ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకోవాలని బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు కూర సురేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇక రైతు రుణమాఫీ విషయంలో రైతన్నలను ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం గందరగోళానికి గురిచేస్తున్నట్టు ఆరోపించారు.
తెలంగాణ గవర్నమెంట్ రుణమాఫీ చేస్తామని రైతులను మోసం చేయడం జరిగినది. కానీ ఈ మోసం ఏంటిదంటే, తెలంగాణ ప్రభుత్వ ఎలక్షన్, తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ ప్రతి రైతుకు, భూమున్న ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగినది. ఈ హామీ ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కాకుండా ఆల్ ఇండియా లెవెల్లో రాహుల్ గాంధీ కూడా వచ్చి హామీ ఇవ్వడం జరిగినది. కానీ ఈ రుణమాఫీని చాలా దగా చేస్తూ రైతులను, ఒకరికి రుణమాఫీ అవుతుంది, ఒకరికి అయితే లేదు. ఒక చిన్న సన్నకారు రైతుకు రుణమాఫీ అయింది, మామూలు చిన్న సార రైతు కూడా మాఫీ కాలేదు. ఒక పెద్ద రైతుకు, బడా రైతుకు కూడా మాఫీ అయినది, కానీ ఇంకో పెద్ద రైతుకు మాఫీ కాలేదు. మరియు ఒక టీచర్ ఉద్యోగం చేసి ఉద్యోగస్తులకు కూడా మాఫీ అయినది, ఇంకో సహా ఉద్యోగికి మాఫీ కాలేదు. ఇది ఏమిటి ఈ గందరగోళం? ఇది ఎట్లా వీళ్ళు దీన్ని పరిగణలోకి తీసుకొని పనిచేస్తారు? కాబట్టి ఎప్పుడైతే ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రతి రైతుకు ఆంక్షలు పెట్టకుండా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది.